Praise the Lord. Welcome to కృపావార్త సమయం. మరొక నూతన దినంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకు ఆ దేవాది దేవునికి వందనములు. దేవుడు మనల్ని ఎంతగా కాపాడుతున్నాడు కదా. రాత్రి అంతయు మనల్ని కాపాడి మంచి నిద్రనిచ్చి క్షేమంగా ఉంచి ఈ ఉదయకాలంన దేవుని యొక్క వార్తను చదవడానికి, ధ్యానించడానికి, ప్రార్థించడానికి దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప తరుణాన్ని బట్టి మనం ఎంతగానో దేవుని స్తుతించాలి. ఈ ప్రార్థనలో, ఈ వాక్యం వినడంలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి దేవుని నామంలో శుభములు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త మత్తయి సువార్త 5వ అధ్యాయము 5వ వచనము. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. సాత్వికము అనే మాట మనం విన్నప్పుడు మీక్ అంటారు కదా. అయితే ఆ సాత్వికంగా ఉండేవాళ్ళు అంటే చాలామంది ఏమనుకుంటారంటే చేతకాని వాళ్ళు, వీళ్ళకి ఏం చేత కాదు, అందుకే సాత్వికంగా ఉంటారు అని అనుకుంటారు. కానీ సాత్వికులు ధన్యులు నిజంగా. ఎందుకంటే ప్రభువైన యేసుక్రీస్తు చెప్తున్న మాటలు ఇవి. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందరట. అంటే ఎంత గొప్ప అద్భుతమైన విషయం. భూలోకము అంటే మొత్తం ప్రపంచం అంతటిని కూడా మనము అంటే దానిని స్వతంత్రించుకుంటామంట. ఎంత ధన్యత, ఎంత గొప్ప వాగ్దానం ఇది. అయితే సాత్వికంగా ఉండడం ఎలాగా? సాత్వికులుగా ఉండమని చెప్తున్నాడు దేవుడు. సాత్వికులుగా ఉంటే దేవుడు మనకి భూలోకమును స్వతంత్రించుకునే ధన్యతనిస్తాడు. భూలోకం అంటే ఏంటి? మనం ఉన్నటువంటి భూమి కదా. నువ్వు ఇప్పుడు ఎక్కడున్నావు? ఎక్కడ అంటే ప్రస్తుతం ఒక ఇంట్లో ఉన్నావు అనుకో, ఆ భూమి, ఆ ఇంట్లో ఉన్నటువంటి ఆ భూమి నీదే. ఒకవేళ నువ్వు అంటే భూమి అంటే ఆ భూమి మీద అక్కడ ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరు? నీ వాళ్ళు. నీ వాళ్ళందరూ కూడా నీ మాట వింటారు. నీ వాళ్ళందరూ కూడా నీ వాళ్ళుగానే ఉంటారు. నీకు విరోధంగా ఆలోచించకుండా నీకు విధేయత చూపిస్తూ మంచిగా చక్కగా నువ్వు చెప్పిన మాట వింటూ ఉంటారు. ఒకవేళ నువ్వు ఉన్నటువంటి భూమి, నువ్వు ఆఫీస్ అనుకోండి, ఆఫీస్లో నువ్వు ఉన్నటువంటి భూమి అంటే ఎక్కడెక్కడ నువ్వు ఉంటున్నావు, ఎక్కడెక్కడ మనం ఉంటున్నాము, అదంతా కూడా మనది, మనం స్వతంత్రించుకుంటాం. ఉద్యోగ జీవితంలో మనం ఉన్నప్పుడు ఆ ఉద్యోగంలో మన మాట అందరూ వినేలాగా ఉంటుంది మన పద్ధతి, సాత్వికులుగా ఉంటే. అందుకని వాళ్ళు మనల్ని గౌరవిస్తారు, మన మాట వింటారు, మన్నన చేస్తారు.
మర్యాదగా నడుచుకుంటారు, మన పట్ల ఎంతో గౌరవం చూపిస్తారు. సాత్వికులుగా ఉంటే అధికారులైన మనకు లోబడతారు. అంత గొప్పగా మనల్ని దేవుడు దీవిస్తాడు. అదేవిధంగా మన సమాజంలో నువ్వు ఎక్కడున్నావు, నీ సమాజంలో, నీవు ఉండే చర్చ్లో, లేకపోతే నువ్వు ఉండే సంఘంలో, నువ్వు ఉండే మీ ఇంటి పక్కల చుట్టుపక్కల నువ్వెక్కడ తిరుగుతున్నావో అక్కడ నీకెక్కడ నీ యొక్క నడక ఎక్కడుంటుంది, ఎక్కడెక్కడ నువ్వు తిరుగుతూ ఉంటావు, ఎక్కడెక్కడ ఎవరితో మాట్లాడతావు, ఎక్కడైనా సరే నువ్వు సాత్వికుడవైతే నీ బంధువర్గముల మధ్య అయినా నీ స్నేహితుల మధ్య అయినా ప్రతి చోట కూడా నీకు ఒక గౌరవమైనటువంటి స్థానము లభిస్తుంది. దేవుడిచ్చినటువంటి ఇది ఒక గొప్ప ధన్యత, ఒక గొప్ప ఆశీర్వాదము, ఒక గొప్ప వాగ్దానము. ఎంత గొప్ప సంగతి. మనము సాత్వికులు అనే విషయంలో మనం ఆలోచిస్తే, సాత్వికులా ఉండడం ఎలా అని ఆలోచిస్తే మనకు ఒక బెస్ట్ ఎగ్జాంపుల్, బైబిల్లో ఉండేటువంటి బెస్ట్ ఎగ్జాంపుల్ ఎవరు అంటే మోషే. మోషేని గురించి మనం ఆలోచిద్దామా? దేవుడు మోషే గురించి ఈ మాట మాట్లాడుతున్నాడు. మోషే భూమి మీదనున్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు అని దేవుడు చెప్తున్నాడు. దేవుడి యొక్క ఉద్దేశంలో మరి మోషే మిక్కిలి సాత్వికుడు అని. అయితే మరి సాత్వికుడు ఎలా అయ్యాడు అని మనం ఆలోచిస్తే మోషే యొక్క ప్రవర్తన అంతటినీ మనం జ్ఞాపకం చేసుకుందాం. అతడు తప్పు చేశాడు అంటే అతడు తనేదో సాధిద్దాం అనుకున్నాడు, కానీ చేయలేకపోయాడు. అయితే అతను పారిపోయాడు. పారిపోయినటువంటి స్థితిలో అతడు ఒక అడవిలో పశువులను కాచుకుంటూ ఉన్నాడు. చాలా సంవత్సరాలు అయిపోయింది, దాదాపు 40 సంవత్సరాలు అయిపోయింది. అప్పుడు దేవుడు ఒక మండుతున్న పొదలో నుంచి మోషేతో మాట్లాడాడు. మోషేతో మాట్లాడి, నేను నిన్ను ఎన్నుకుంటున్నాను, నువ్వు వెళ్ళి ఇశ్రాయేలీలను బయటికి తీసుకురావాలి, ఐగుప్తుల నుంచి బయటికి తీసుకురావాలని చెప్పినప్పుడు అతడు ఎంతగానో రెసిస్ట్ చేశాడు. లేదు ప్రభువా, నేను వెళ్ళను, నా వల్ల కాదు, నాకు మాటలు రావు సరిగా, నేను మాట్లాడలేను, నాకు నోటి మాంద్యం ఉన్నది, అసలు ఎందుకు ప్రభువా, నువ్వు ఎవరినన్నా ఎన్నుకో, ఇంకెవరితోన్నా చెయ్యి, ఈ పని చేయించు అని ఎంతగానో వ్యతిరేకించాడు. అయితే దేవుడు అతని పట్ల ఎంతో అతన్ని ఖచ్చితంగా ఒప్పించాలి. చివరికి దేవుడు కోపపడ్డాడు కూడా. ఏంటి నేను చెప్తుంటే నువ్వు వినవా, నువ్వు వెళ్ళాల్సిందే, నీకు తోడుగా నీ అన్నయ్యన అహరోనును పంపిస్తాడు, అతడు నీకు నీ మాటలు అతడి నోట్లో ఉంటాయి, కాబట్టి నువ్వు అసలు ఎందుకు భయపడుతున్నావు, నిన్ను ఆ ఫరోకు దేవునిగా చేస్తాను నేను అని చెప్పి అతనిని ప్రోత్సాహపరిచి, ఉత్సాహపరిచి, ఒప్పించి మరి మోషేను పంపించాడు. అయితే ఎప్పుడైతే ఏ క్షణమైతే దేవునికి అతడు ఓకే సరే ప్రభువా అని విధేయత చూపించాడో ఆ క్షణం నుంచి కూడా మోషే ఏనాడు కూడా దేవుని మాట తప్పలేదు, దేవునికి విరోధంగా పని చేయలేదు, దేవునికి ఎప్పుడు కూడా అవిధేయత చూపలేదు. అయితే అతని యొక్క ప్రయాణమంతట్లో అతడు ప్రజలను తీసుకువచ్చే ఆ ప్రయత్నంలో అతడు ఎంతగా దేవుని యొక్క మాట విన్నాడు, దేవునికి విధేయతగా ప్రవర్తించాడు అంటే దేవుణ్ణి అతడు విశ్వసించాడు. ఆ విశ్వాసంతో అతడు కంప్లీట్గా దేవుడు ఏం చెప్తే అది చేస్తూ వచ్చాడు. అసలు గుడ్డిగా నమ్మడం అంటారు కదా, ఆ విధంగా గుడ్డిగా నమ్మేశాడు. అసలు లాజిక్ ఎక్కడ కూడా లాజిక్ గురించి ఆలోచించలేదు. నేను కర్ర కింద పడేస్తే పామయ్యేదేంటి, నువ్వు వెళ్ళు ఫరో ముందు అలా చెయ్యి అని చెప్తే, నేను కర్ర కింద పడేస్తే కర్ర ఎలా పాము అవుతుంది, మళ్ళా దాన్ని తోక పట్టుకుంటే అది ఎలాగా కర్ర అవుతుంది అని ఇలాగా ఆలోచించలేదు అతడు. అతడు మరి నువ్వు వెళ్ళి ఆ నీళ్లను రక్తంగా చేయమంటే అది కూడా అస్సలు ఆలోచించలేదు. నీళ్ళు ఎలా రక్తంగా మారుతాయి అని ఆలోచించలేదు అతడు, అస్సలేం ఆలోచించలేదు. ఫరోతో మాట్లాడడానికి ఎంత ధైర్యం కావాలి అతని దగ్గరికి, అంటే ఫరో అంటే ఒక రాజు, అతని దగ్గరికి వెళ్ళి నువ్వు నా జనులను పంపించు అని గట్టిగా చెప్పినప్పుడు ఫరో ఇతన్ని పట్టుకుని చెరసాలలో వేయండి అని చెప్పలేకపోయాడు. ఎందుకంటే ఆ పవర్ అలాంటిది. అంటే మోషేలో ఉన్నటువంటి ఆ సాత్వికత అనేది అతనిని అతన్ని కామ్గా చేసేసిందనమాట. అంటే ఫరో ఏం మాట్లాడలేకపోయాడు. అంటే మాట్లాడుతున్నాడు కానీ వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు, ఆ దేవుడు ఎవరు అని అడుగుతున్నాడు. కొన్ని కొన్ని మాటలు మాట్లాడినప్పటికీ కూడా అతడు ఎప్పుడు కూడా మోషే పైన ఏ విధమైనటువంటి జులుం చేయడానికి ప్రయత్నించలేదు. పైగా అతడు భయపడ్డాడు. దేవుడు, మోషే యొక్క దేవుడు, అయ్యో ఇంత గొప్ప దేవుడా, ఇంత అద్భుతంగా మరి అనేకమైనటువంటి తెగుళ్ళు రప్పిస్తున్నటువంటి దేవుడు, ఈ దేవుడు చాలా గొప్ప దేవుడు అని అనుకున్నాడు. చివరికి అంటే కొన్నిసార్లు ఎంతగానో సరెండర్ అయినా కూడా అతనిలోని అహం అడ్డొచ్చిందో ఏమో తెలియదు కానీ మళ్ళీ వద్దు, మీరు పోకూడదు పోకూడదు అని అంటూనే వచ్చాడు. చివరికి ఎప్పుడైతే జ్యేష్ఠ కుమారులు చనిపోయారో, వారి ప్రతి ఒక్కరి ఇంటిలో ఉన్నటువంటి జ్యేష్ఠ కుమారుడు ఎప్పుడైతే చనిపోయాడో, ఫరో ఇంటిలో ఉన్నటువంటి జ్యేష్ఠ కుమారుడు కూడా చనిపోయాడు. చనిపోవడం అయితే ఇశ్రాయేలీలలో మాత్రం ఎవ్వరికీ ఏమీ కాకపోవడం ఇది గమనిస్తూ వస్తున్నాడు ఫరో. ఇశ్రాయేలీలకు మాత్రం వీళ్ళకు ఉన్నటువంటి తెగుళ్ళు, ఏ తెగుళ్ళు కూడా వాళ్ళకు రావడం లేదు. వాళ్ళేమో హ్యాపీగా ఉంటున్నారు. అందరు వీళ్ళ మీద వడగండ్లు పడతాయి, వాళ్ళకేమో ఏమీ కాదు. వీళ్ళ పశువులు చనిపోతాయి, వాళ్ళకేమో ఏమీ కాదు. ఎంత అద్భుతంగా దేవుడు కాపాడుతూ వచ్చాడు. ఇదంతా గమనించినటువంటి ఫరోకి చివరికి ఇంకా భయం వేసింది. భయం వేసింది కాబట్టి ఇంకా వెళ్ళండి అని చెప్పాడు. ఆ తర్వాత కూడా దేవుని యొక్క మాట ప్రతిదీ కూడా జవదాటలేదు. అక్కడ ఫరో వెనక నుంచి తరుముతున్నాడు, ముందు ఒక పెద్ద ఎర్ర సముద్రం ఉంది. ఆ ఎర్ర సముద్రాన్ని నువ్వు ఎందుకు నాకు మొరపెడుతున్నావు, నువ్వు నీ చేయి చాపు, నీ చేతిలో ఉన్నటువంటి కర్రను చాపు అని మోషేతో దేవుడు చెప్పినప్పుడు వెంటనే ఆ కర్రను ఎత్తి ఆ చెయ్యి చాపాడు. ఆ సముద్రం పాయలైపోయింది. అతడు ఏమాత్రం అనుమానించలేదు. దేవుడు చెప్పిన ప్రతి పనిని కూడా ఆ విధంగా సాత్వికతతో చేశాడు అతను. తర్వాత ఒక నీళ్లు చేదుగా ఉన్నాయి, ఆ కొమ్మ తీసుకెళ్ళి వేయమంటే వేశాడు. మరి బండను రాయితో కర్రతో తాకమంటే తాకినప్పుడు ఆ బండ నుంచి నీళ్ళు వచ్చాయి. ఈ విధంగా మరి ఆహారము మన్నా కురుస్తుంది, తీసుకోండి అని చెప్పేశాడు. ఎంత ధైర్యం అంటే దేవుడు నేను కురిపిస్తానని చెప్పినప్పుడు అతడు ధైర్యంగా ఆ మాటని ప్రజలకు చెప్తూ వచ్చాడు. అంత గొప్పగా దేవుడు అతన్ని ఆశీర్వదించాడు. ఎందుకంటే అతని యొక్క సాత్వికత, అతనిలో ఉన్నటువంటి ఆ సాత్వికమైనటువంటి గుణాన్ని బట్టి దేవుడు అతన్ని ఆశీర్వదిస్తూ వచ్చాడు. మరి ఆ పర్వతం మీదకి రమ్మని చెప్పాడు. దేవుడు అతన్ని పిలిచాడు, ఆజ్ఞలు ఇచ్చాడు. రాసి తన స్వయంగా తన చేతితో రాసి ఇచ్చినటువంటి ఆ పలకలను తీసుకొని రావడానికి మోషేకు ధన్యత కలిగింది. మోషే దేవునితో ఎలా గడిపాడు టైం అంటే అతడు ఒక మనిషితో మాట్లాడినట్టే, ముఖాముఖిగా తన స్నేహితునితో మాట్లాడినట్లే అతడు మాట్లాడగలిగాడు. మరి దేవుడేమో జనులకు, ఇశ్రాయేలీయులకు ఎన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టాడు. దేవుడు ప్రజలతో మాట్లాడాలనుకున్నప్పుడు సీనాయి పర్వతం మీదకి దిగి వస్తాడు అది అన్నప్పుడు దేవుడు మోషేకు ఎలాంటి రిస్ట్రిక్షన్స్ పెట్టలేదు. కానీ ప్రజలకు మాత్రము ఒక మేరను ఏర్పరిచి, మీరు ఈ పర్వతం ఎక్కొద్దు, దాని అంచును ముట్టొద్దు, భద్రం సుమి, పర్వతం ముట్టు ప్రతివానికి మరణశిక్ష విధింపబడవలెను అని చెప్పాడు. అంత గొప్పగా అంటే మరి మోషేకు మాత్రం ఏ మాత్రము రిస్ట్రిక్షన్ లేదు. మోషే అయితే తనకి ఎలాంటి అడ్డంకి లేదు. తాను ఫ్రీగా వెళ్తున్నాడు, దేవుని దగ్గరికి వెళ్ళి మాట్లాడుతున్నాడు, దిగి వస్తున్నాడు. దేవుడు వీళ్ళకి ఏం చెప్పమంటే అది చెప్తున్నాడు, తిరిగి వస్తున్నాడు. ఎన్ని విషయాలు అతడు చేస్తున్నాడు. అతనికి మాత్రము ఏ మాత్రము అడ్డంకి లేదు. మరి దేవుణ్ణి చూస్తే చనిపోతారు అన్న ఒక భావన ఉంది. అయితే మోషేకు మాత్రం ఏం కాలేదు. మరి మోషేతో పాటుగా యెహోషువ కూడా ఎంతగానో ఆ పర్వతం మీదకి ఎక్కి, మరి మోషే కంటే మోషే ఎక్కడికో వెళ్తాడు, ఇతడు మాత్రం ఒక చోట ఉండి మోషే కొరకు ఎదురు చూస్తూ ఉండేవాడు. అతడు అలా కాచుకొని ఉండేవాడు. ఎంత అలాంటి పరిస్థితులలో దేవుడు వారిద్దరిని కూడా కాపాడుతూ వచ్చాడు. అంటే వారికి ఎటువంటి అపాయం కలగకుండా కాపాడుతూ వచ్చాడు. అంతేకాకుండా మోషే ఎంతో ధైర్యంగా అడిగాడు, నీ మహిమను నాకు చూపించు అని. అయితే దేవుడు చెప్పాడు, నన్ను చూస్తే నీవు బ్రతకవు, కాబట్టి నేను నీకు నా పార్శ్వం కొంచెం మాత్రమే చూపిస్తానని ఆ వీపుని మాత్రమే చూపించాడు. మోషేను అలాగ బండ వైపుకి, బండ సందులోనికి అతను దేవుడు దాచేశాడు. అంత గొప్పగా దేవుడు అతన్ని ట్రీట్ చేశాడు. అందుకే దేవుడు అంటున్నాడు, అతడు నాకు స్నేహితుల్లాగా నేను మాట్లాడతాను మోషేతో అని. ఆయన మరి మోషేకు విరోధంగా ఎవరు లేచారో వారందరిని కూడా అణిచివేశాడు దేవుడు. అప్పటికప్పుడే శిక్షించాడు దేవుడు. కోరహు కుమారులు అలాగ వ్యతిరేకించినారు. వ్యతిరేకించిన వెంటనే వాళ్ళని భూమి అలా చీలిపోయి భూమి వారిని మింగివేసింది. మరి అతని యొక్క సొంత అన్న, సొంత అక్క మిర్యాము, వీరు కూడా మరి మోషేకు వ్యతిరేకంగా మాట్లాడారు. మాట్లాడినప్పుడు దేవుడు ఏమన్నాడు? నా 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 యొక్క సేవకుడైన మోషే అతడు సాత్వికుడు, అతడు ఎంతో నమ్మకమైన వాడు, నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. అలాంటి వాని గురించి మీరు మాట్లాడతారా? మీ సణుగులు నేను విన్నాను, కాబట్టి మీకు వెంటనే అహరోనైతే ప్రధాన యాజకుడు కాబట్టి అతనికి ఏ శిక్ష లేదు. కానీ ఆ సహోదరి మిర్యాముకు వెంటనే కుష్ఠరోగం రావడం, మరి ఆ విధంగా తర్వాత మళ్ళీ మోషేనే అడ్డుపడడం జరిగింది. ఆ శిక్ష నుంచి తప్పించమని బ్రతిమలాడాడు. అప్పుడు ఆమె 7 రోజులు మాత్రము పాలెం వెలుపల ఉండి తిరిగి లోపలికి రావడం జరిగింది. అదేవిధంగా ఇశ్రాయేలీలు ఎంతో భయంకరమైన పాపం చేస్తూ ఉన్నారు. ఎంత భయంకరమైన అవిధేయత చూపించారు. మరి విగ్రహాలకు పూజ చేశారు. మరి తాము ఒక విగ్రహం చేసుకుని ఆ విగ్రహం చుట్టూ ఎగురుతూ గంతులేస్తూ ఎంత భయంకరంగా బిహేవ్ చేస్తున్నారు. మరి దేవుణ్ణి మర్చిపోయారు, దేవుణ్ణి వదిలేశారు. వాళ్ళు అంటున్నారు, ఈ మోషే ఎక్కడికి వెళ్ళాడో మాకు తెలియదు, పర్వతం మీదకి ఎక్కిపోయాడు, ఇంక అంతే, ఇంక ఇంతవరకు రాలేదు, ఉన్నాడో లేదో మాకు తెలియదు, కాబట్టి మాకు ఒక దేవత కావాలి, ఒక దేవుడు కావాలి అని అడిగినప్పుడు అహరోను ఒక దూడను చేసి పెడితే ఎంత నగలు, ఎంత డబ్బులు తెచ్చిచ్చారు వారు. దాని కొరకు తమ దగ్గర ఉన్నటువంటి నగలన్నింటినీ తీసుకువచ్చారు. దాంతో అతడు దూడను చేశాడు. ఆ దూడ చుట్టూ వారు ఎగురుతూ, గెంతులేస్తూ, పాడుతూ, నాట్యం చేస్తూ, ఇదే మనల్ని విడుదల చేసి తీసుకొచ్చిన దేవత ఇదే అనుకుంటూ వాళ్ళు ఎగురుతూ ఉన్నారు. మరి మోషేకు చాలా కోపం వచ్చింది. చాలా కోపం వచ్చి వారిని చాలా కోపంగా శిక్షించాడు. ఆ తర్వాత దేవుడైతే నీవు వీళ్ళనందరినీ కూడా నేను నశింపజేస్తాను, నాశనం చేస్తాను. నీ వల్ల, నీ ద్వారా పుట్టిన సంతానం నా విధేయులైనటువంటి ఇశ్రాయేలీయులు అవుతారు అని దేవుడు చెప్పినప్పుడు మోషే వారికి అడ్డుపడ్డాడు, దానికి అడ్డుపడ్డాడు. ప్రభువా, నువ్వు అలా చేస్తే ఎలాగా? నువ్వు ఇంత ప్రేమగలవాడవని, నువ్వు ఇంత శక్తిమంతుడవని, ఎంతో శక్తితో బలముతో నీ యొక్క జనులను ఆ ఐగుప్తులో నుంచి బయటకు తీసుకొచ్చావు. అయితే అరణ్యంలోనికి తీసుకొని వచ్చి వాళ్ళందరినీ చంపేశావన్న చెడ్డ పేరు నీకు రాదా అని ఎంతగానో దేవుణ్ణి కన్విన్స్ చేసి మరి ఆ వారికి రావాల్సిన శిక్ష నుంచి అతడు అడ్డుపడడం జరిగింది. అలాంటిది సాత్వికత, అలాంటిది విధేయత. మరి ఆయనకు చేత కాక కాదు. చాలామంది అనుకుంటూ ఉంటారు కదా, సాత్వికత అంటే ఏం చేత కాని వాళ్ళు ఉండే పరిస్థితి అని. కాదు, అలాంటిది కాదు. సాత్వికత అంటే దేవునికి విధేయత చూపించడం. సాత్వికత అంటే మనం ప్రతి చిన్నదానికి దేవునిపైన ఆధారపడ్డం. సాత్వికత అంటే దేవునికి విధేయత చూపించడం. సాత్వికత అంటే గ్రుడ్డిగా, అంటే మనము విశ్వాసంతో, అంటే దేవుడు ఏదైనా చెప్పాడంటే అది చేయడం, అంటే గుడ్డిగా నమ్మడం అన్నట్లుగా. అంటే మనం లాజిక్ గురించి ఆలోచించకుండా దేవుడు ఇది చేయమని చెప్పాడు అంటే చెయ్యాలి. మరి ప్రభువైన యేసుక్రీస్తు నూతన నిబంధనలో ఆయన కనాను వివాహానికి వెళ్తాడు. వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళకి ద్రాక్షరసం అయిపోయింది. ద్రాక్షరసం అయిపోతే తల్లి వచ్చి ద్రాక్షరసం అయిపోయింది చూడు అని చెప్పినప్పుడు ప్రభు ఏం చెప్పాడు వాళ్ళకి, పని వాళ్లకు, మీరు ఆ రాతి బాణలు ఉన్నాయి అక్కడ 6 రాతి బాణలు, రాతి బాణలలో నీళ్లు నింపండి అని చెప్పాడు. వాళ్ళు నీళ్లు నింపారు. వాళ్ళు మనసులో అనుకొని ఉండొచ్చు, ఇదేంటి ఈయన నీళ్లు నింపమని చెప్తాడు అని. తర్వాత ఏమన్నాడు, నీళ్లు ముంచి తీసుకెళ్ళండి అని చెప్పాడు. మరి వాళ్ళు నీళ్లు ఆ నీళ్ళలో ఆ పాత్రను ముంచి ఇట్లా పైకి తీసినప్పుడు అకస్మాత్తుగా అది ద్రాక్షరసంగా మారిపోయింది. వాళ్ళకి ఎంత ఆశ్చర్యం, ఆ ప్రజలకు ఎంత సంతోషం అది జరుగుతుందని. మరి మామూలుగా అయితే ఎవరైనా అలా చెప్పినప్పుడు నీళ్లు నింపమంటాడు, ఆ నీళ్ళలో ఆ పాత్రను ముంచి తీసుకెళ్ళమంటాడు. ఆ నీళ్లు ఎలా ద్రాక్షరసం అవుతాయి? వాళ్ళు అడుగుతున్నది ద్రాక్షరసం కదా, ఈయనేంటి నీళ్ళను నింపమంటాడు అని అనుకొని ఉండొచ్చు కదా. అయితే వాళ్ళు నమ్మారు, వాళ్ళు విశ్వాసంతో ఆ పని ఆయన ఏం చెప్తే అది చేశారంతే. వాళ్ళు లాజిక్ గురించి ఆలోచించలేదు. అలాంటిదే మన యొక్క విశ్వాసం అలా ఉండాలి. మనము విశ్వసిస్తే దాని పట్ల అధికమైనటువంటి విశ్వాసం కలిగి ఉండాలి. ఎలాగంటే వాగ్దానం ఇచ్చినవాడు నమ్మదగినవాడు, ఆయన దానిని నెరవేర్చుటకు సమర్థుడు. మరి అబ్రహాం కూడా అలాగే విశ్వసించాడు. తానేమనుకున్నాడు, తను సంతానం కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. దేవుడు సంతానం ఇస్తాడని, తప్పకుండా ఇస్తాడని అతడు నమ్మాడు. ఎందుకంటే దేవుడు వాగ్దానం చేశాడు. ఇంకొకటి ఏంటంటే అతడు తన యొక్క శరీరం మృతతుల్యమైనట్లుగా ఉన్నది. మరి శారా కూడా వృద్ధురాలైపోయింది. అయితే కూడా అతడు సంతానం తప్పకుండా కలుగుతుందని విశ్వసించాడు. మరి కుమారుణ్ణి ఇస్సాకును బలి ఇవ్వమంటే ఆ బలి ఇవ్వడానికి కూడా అతడు వెనక తేలేదు. ఎందుకంటే పర్వాలేదు, దేవుడే ఇచ్చాడు, ఆ వాగ్దానం ఇచ్చిన దేవుడే. నేను నా కుమారుణ్ణి బలి ఇచ్చినప్పటికీ కూడా దేవుడు అతనిని పునరుత్థానాన్ని చేయగలడు అని విశ్వసించాడు. అందుకే దేవుడు అడగగానే సంతోషంగా అతన్ని బలి ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. దేవుడు అతడు మనసులోనే దేవునికి బలి సమర్పించాడు. కాబట్టి అతని యొక్క విశ్వాసం అద్భుతమైనదిగా దేవుడు తలంచాడు. విషయం గురించి హెబ్రీ పత్రికలో ఏముందంటే, అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను. ఎవడు ఆ వాగ్దానములు సంతోషంతో అంగీకరించెనో ఇస్సాకు వలననైనది నీ సంతానమనబడును అని ఎవనితో చెప్పబడెనో ఆ అబ్రహాము మృతులను సైతం లేపుటకు దేవుడు శక్తిమంతుడని ఎంచినవాడై తన ఏక కుమారుని అర్పించి ఉపమాన రూపంగా అతనిని మృతులలో నుండి మరలా పొందెను అని రాయబడింది. అందుకే విశ్వాసంను బట్టి అతడు నీతిమంతునిగా ఎంచబడ్డాడు. అబ్రహాము నీతిమంతుడు, అతడు విశ్వాసులకు తండ్రి. కాబట్టి మనలో కూడా అలాంటి విశ్వాసం ఉండాలి. దేవుడు ఏదైనా చెప్తే తప్పకుండా చేస్తాడు. ఆయన వాగ్దానం ఇస్తే తప్పకుండా నెరవేరుస్తాడు. మన జీవితంలో ఏదైనా జరుగుతుంది అని ఆయన ఒక వాగ్దానం ఇచ్చాడంటే తప్పకుండా ఆయన దాన్ని నెరవేరుస్తాడు అన్న గాఢమైనటువంటి విశ్వాసం, స్థిరమైనటువంటి విశ్వాసం మనం కలిగి ఉంటే సాత్వికత, అదే సాత్వికత. సాత్వికతతో మనము దేవుడు చెప్పిన ప్రతి పనిని చేయాలి. దేవుడు ఏదైనా చేయమంటే చేయగలగాలి. మరి అబ్రహాము అతన్ని బలి ఇవ్వమంటే అతడు ఇవ్వడానికి కూడా సిద్ధపడ్డాడు కదా. బలి ఇవ్వమని అట్లాంటి అంత భయంకరమైన విషయాలు దేవుడు మనల్ని అడగకపోవచ్చు. కానీ దేవుడు మాత్రం మనల్ని, మనలో ఉన్నటువంటి, మనకున్నటువంటి ప్రతి విధమైన అహంకారాన్ని, లేకపోతే మనలో ఉన్నటువంటి గర్వాన్ని, దానిని వదిలేయమని చెప్తాడు. మనలో ఉన్నటువంటి అవిధేయతను తొలగించుకోమని చెప్తాడు. మనము దేవునికి ఏం చేయాలో అదంతా కూడా ఆయన చెప్తాడు. అవి చెప్పినప్పుడు వాటిని మనం నమ్మకంతో, విశ్వాసంతో పాటించడం జరగాలి. దేవుడిచ్చినటువంటి కట్టడలను, దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలను మనము శిరసా వహించి వాటిని ప్రకారం మనం నడుచుకోవడం అనేది జరిగితే అదే సాత్వికత. ఆ విధమైనటువంటి సాత్వికత కలిగి మనం జీవించాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. సాత్వికతతో మనం అలా జీవించినామంటే మన జీవితంలో మనము కూడా భూలోకమును స్వతంత్రించుకునే పరిస్థితిలో ఉంటాం. మనము భూలోకమును స్వతంత్రించుకుంటామంటే మన జీవితంలో మనం ఎక్కడున్నామో అక్కడంతా కూడా మనము ప్రతి ఒక్కరి మన్నన పొందుతాము. ప్రతి ఒక్కరూ మనల్ని గౌరవిస్తారు. ప్రతి ఒక్కరూ మన మాట వింటారు. అలాంటి స్థితిని మనం పొందుకోగలుగుతాము. మన పట్ల దేవుడు మనకు ఆ విధమైన ఆధిక్యతను మనకిస్తాడు. అలాంటి గొప్ప ధన్యత దేవుడు మనకిస్తున్నందుకు దేవునికి వందనములు. అలాంటి ధన్యత ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలని దేవుణ్ణి ప్రార్థిద్దాం. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు నాయన. గొప్ప దేవుడవు, ప్రేమ కలిగిన దేవుడవు, కృపామయుడవు తండ్రి, నీకే స్తోత్రములు తండ్రి. ఈ దినమంతా మీరు మాకు తోడుగా ఉండండి. నీవు ఇచ్చిన కృపావార్తను బట్టి వందనములు ప్రభా. దేవా, ఎంత అద్భుతంగా ఆశ్చర్యకరంగా తండ్రి మాకు అనేకమైన దీవెనకరమైనటువంటి వాగ్దానాలు అనేకం మీరిచ్చారు ప్రభా. సాత్వికులుగా ఉండాలని మీరు కోరుకుంటున్నారు మా ప్రభా తండ్రి. మా జీవితంలో మేము అలాంటి సాత్వికతను, మోషే వంటి సాత్వికతను కలిగి ఉండడానికి, ప్రభువైన యేసుక్రీస్తు ఉన్నటువంటి ఆ సాత్వికతను మేము కూడా కలిగి ఉండడానికి సహాయం చేయమని ప్రభా నాయన, మేము ధైర్యంగా జీవించడానికి మీరు మాకు ఇస్తారు. ఆ విశ్వాసంతో జీవించడానికి మీరు మాకు ఆ ధన్యతనిస్తారు మా ప్రభా. అలాంటి గొప్ప కృపను మాకు అనుగ్రహించండి. మేము నీకు ఇష్టమైనటువంటి రీతిలో జీవించడానికి, నీకు విధేయులుగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. భూలోకమును స్వతంత్రించుకునే ధన్యత మాకు అనుగ్రహించండి దేవా ప్రభా. ఈ దినమంతా మాకు తోడైనండి ప్రభా. మా రాకపోకలందు మాకు క్షేమమును భద్రతను అనుగ్రహించండి. మా ఉద్యోగ జీవితాలలో మేము ఎక్కడున్నామో అక్కడ సాత్వికులుగా జీవించడానికి సహాయం చేయండి ప్రభా. భూలోకమును స్వతంత్రించుకునే ధన్యత మాకు అనుగ్రహించండి మా దేవా ప్రభా. మరి విద్యార్థులను అధికంగా దీవించండి. వారికి మంచి జ్ఞానం అనుగ్రహించి వారు విజయవంతంగా మరి తమ యొక్క పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించడం కృప దయచేయమని, ఈ దినము జరుగుతున్నటువంటి ప్రతి ఒక్కరి జీవితంలో ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా జయప్రదంగా జరగడానికి సహాయం చేయమని ప్రార్థించుకుంటూ ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.